Jagtial జిల్లా మల్యాల మండల కేంద్రంలో ప్రేమ వివాహం కారణంగా ఉద్రిక్తత చెలరేగింది. Nalla Muthukumar మరియు Somula Madhavi గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వారం రోజుల క్రితం కొండగట్టు అంజన్న సన్నిధిలో వివాహం కూడా చేసుకున్నారు. అయితే అమ్మాయి తల్లిదండ్రులకు, బంధువులకు వివాహం నచ్చకపోవడంతో ముత్తుకుమార్, మాధవిలు పోలీసులను ఆశ్రయించగా కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినా కూడా అమ్మాయి వర్గం బెదిరింపులు ఆపలేదు. సోమవారం ఉదయం అమ్మాయి బంధువులు కారులో ముత్తు ఇంటికి చేరుకుని దాడికి పాల్పడ్డారు. ఇంట్లో ఉన్న మహిళలపై, ముత్తు తండ్రిపై కర్రలతో దాడి చేసి చివరకు మాధవిని బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారని బాధితులు వాపోయారు. గాయపడిన వారిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఈ ఘటనపై స్థానికంగా తీవ్ర చర్చ జరుగుతోంది. పోలీసుల వద్ద ఫిర్యాదు నమోదు కాగా దర్యాప్తు కొనసాగుతోంది.